Hello friends, welcome to our channels N R I Trend, Web three point O, Voice of Network, Force Reddy. <laughs>
Force Reddy channel, congratulations Amar అన్న.
Congratulation Amarender sir. So Force Reddy channel సక్సెస్ఫుల్గా లాంచ్ చేసుకున్నందుకు. సో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రజెంట్ మేము ఆ, నకిరేకల్ ప్లాన్ ప్రజెంటేషన్స్కి వచ్చాము. కొంచెం గ్యాప్ దొరికింది. అండ్ ఇక్కడ ఇంపార్టెంట్ ఒక పాయింట్ గురించి మీతో మాట్లాడడానికి టైం తీసుకోవడం జరుగుతుంది. ఫోర్స్ కాయిన్స్ ఆల్రెడీ ఎక్స్చేంజ్లోకి వచ్చింది. కాయిన్ పర్చేస్, సేల్ అన్నీ రన్ రన్ అవుతూ ఉన్నాయి. స్టార్టింగ్లో ఉన్నట్టుగా హైకి వెళ్ళడం, తర్వాత ఇప్పుడు బ్యాలెన్స్ అయ్యి ten dollars, eleven dollars, twelve dollars మధ్యలో రన్ అవుతూ ఉంది కాయిన్ ప్రైస్ అనేది. అండ్ ఇది ఇది నిరంతరం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎక్స్చేంజ్లో కాయిన్ ఎలా కొనాలి, అమ్మాలని కూడా అందరూ ఆల్రెడీ ట్రైన్ అయిపోయారు. కొత్తగా వచ్చే వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. దానికి సంబంధించిన ట్రైనింగ్స్ అని ఇస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడున్న విషయం ఏంటంటే, ఇది ఓకే, ఇన్ని రోజుల నుంచి అనుకున్నటువంటి ఫోర్స్ కాయిన్ మార్కెట్ రావడం జరగడం అంత అవుతుంది. దీని గురించి పెద్ద టెన్షన్ లేదు, ప్రాబ్లం లేదు. ఆ, ఉన్నటువంటి మెయిన్ విషయం ఏంటంటే, నెక్స్ట్ కమింగ్ ప్రాజెక్ట్స్లో మనం ముందుకు వెళ్ళాలి అని అంటే ఇప్పుడే మనం బేస్ బాగా వేసుకోవాలి. రానున్న రోజుల్లో మెటావర్స్ కావచ్చు, గేమ్కి సంబంధించి కావచ్చు, లేకపోతే టాక్టైల్ గూడ్స్ కావచ్చు, ఇవన్నీ ప్రాజెక్ట్స్లో మనం ఇన్కమ్ సంపాదించాలన్నా, మన టీం వాళ్ళకి ఇన్కమ్ వచ్చేలాగా చేయాలన్నా కానీ ఇప్పుడే కరెక్ట్ బేస్. సో ఈ బేస్ పడాలి అని అంటే మనం వేటి మీద దృష్టి పెట్టాలి, ఆ, ఎలాంటి అంశాల గురించి మనం క్లియర్గా చెప్పే ప్రయత్నం చేయాలి, ఎలాంటి అంశాల మీద మనం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయాలి, అండ్ ఎలాంటి డౌట్స్ లేకుండా ఉండేలాగా చూడాలి. ఇవి చాలా మనకు ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలండి. ఆ, అందు గురించే చాలా మంది అడుగుతున్నారు, సో కాయిన్స్ మీ దగ్గర చాలా ఉన్నాయి కదా, ఆ, దాని వాల్యూ చాలా ఉంది కదా, ఇంకా ఎందుకు మీరు వర్క్ ప్రమోట్ చేసుకుంటారు, టీం ఆల్రెడీ ఫామ్ అయింది కదా, వాళ్ళు వర్క్ చేస్తే చాలు కదా, మీరు మళ్ళీ ఫీల్డ్ వర్క్ ఎందుకు చేస్తున్నారు అనేది అందరూ అడుగుతున్న ప్రశ్న. Metaforce అనేది ఎప్పుడూ ఆగిపోయేది కాదండి. టీం ఉన్నంత మాత్రాన మనం ఖాళీ కూర్చోవాల్సిన అవసరం లేదు. రానున్న రోజుల్లో ఇంకా ప్రాజెక్ట్స్ చాలా వస్తున్నాయి, నేర్చుకోవాల్సిన చాలా ఉంటుంది, చెప్పాల్సిన చాలా ఉంటుంది. సో వీటి మీద మా దృష్టి ఉంటుంది. బట్ కొత్తగా వచ్చే టీంకి, ఆల్రెడీ ఉన్న టీంకి ఎలా ముందుకు వెళ్ళాలి, వేటి మీద దృష్టి పెట్టాలి, ఏ పాయింట్స్ మీద ఎక్కువగా ప్రమోట్ చేస్తుండాలనే విషయం ఇప్పుడు అందరూ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నరేందర్ సార్, మీ మాటల్లో.
యాక్చువల్గా గత పది రోజుల నుంచి మనం బాగా తిరుగుతున్నాము. కరీంనగర్ వెళ్ళొచ్చాము, నల్గొండ పోయేస్తున్నాము.
Not ten days, one and half నుంచి తిరుగుతున్నాం.
Yes, one and half year నుంచి తిరుగుతున్నాము.
అండ్ కొత్త ప్లేసెస్ చాలా టచ్ అవుతుంది.
అయితే ఈ కొత్త కొత్త ప్లేస్లకు వెళ్తున్నాము. చాలా మంది కాల్స్ చేసి అడుగుతున్నారు, సార్ ఎలా ఏం ప్రమోట్ చేస్తున్నారు, ఎలా ప్రమోట్ చేస్తున్నారు, ఏ ప్యాకేజీలు ప్రమోట్ చేస్తున్నారు అని, ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు అని అడుగుతున్నారు.
ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు?
సో మనం ఏంటంటే క్లాసిక్ బేసిక్ అనేది ఎప్పుడు చెప్తాం సార్. క్లాసిక్ను బాగా ఎప్పుడు క్లాసిక్ను పట్టుకోవాలి గట్టిగా. ఎవరైతే క్లాసిక్ను పట్టుకొని వర్క్ చేస్తారో వాళ్ళకు నిరంతరం టీంలో టీం వస్తుంటుంది, ఆ టీం ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి అన్నమాట.
సో టాక్టైల్ గూడ్స్ అనే ప్రోగ్రామ్ లాంచ్ కాబోతుంది కనుక చాలా మళ్ళీ క్లాసిక్ యొక్క రోల్ ఇంకా పెరగబోతుంది, చాలా చాలా పెరగబోతుంది. అందుకోసమే మనము క్లాసిక్లో ఇప్పుడు మనం మనం ఏదైతే ప్యాకేజీలు ప్రమోట్ చేస్తున్నామో సిక్స్ ప్లస్ వన్ అంటున్నాం. థర్టీ ఫైవ్ థౌజండ్తో సిక్స్ ప్లస్ వన్ అంటే ఆరు స్లాట్లు కొనుక్కుంటున్నారు క్లాసిక్లో, ఒక్క టైర్ కొనుక్కుంటున్నారు.
ఒక టైర్
ఎందుకంటే యూనిటీవర్స్ కూడా కంపల్సరీ స్టార్టింగ్లోనే దాని పరిచయం అవసరము. ఒక టైర్ కొనుక్కుంటే వాళ్ళకు ఒక చిప్ వస్తుంది, ఎనర్జీ వస్తుంది, యూనిటీవర్స్ అంటే ఎట్లా ఉంటుందో తెలుస్తుంది, స్పిల్ ఓవర్స్ అంటే ఏంటి, రెన్యువల్ అంటే ఏంటి, జస్ట్ సబ్జెక్ట్ అన్నది పరిచయం అవుతుంది కనుక ఒక్క టైర్ అన్న మినిమం మనం ఎంట్రీ చేస్తున్నాము.
స్పిల్లోవర్స్ వాళ్ళ టీం వస్తుంది.
థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ థౌజండ్తో six plus one, sixty five థౌజండ్తో seven plus one, లక్ష ఇరవై ఐదు వేలతో Eight plus one, two రెండు లక్షల నలభై ఐదు వేలతో నైన్ ప్లస్ వన్, ఇట్లా.
Seven plus one, eight plus one. Sir ఇక్కడికి రండి.
ఎస్, ఇట్లా మనము ప్రమోషన్ అనేది మొదలు పెట్టామన్నమాట. ఇక మొన్నటి వరకు మనం ఏదైతే కైన్స్తో ప్యాకేజీలు డిజైన్ చేసి కైన్స్తో మీరు కొనుక్కోండి అని ఏదైతే చెప్పామో ఇప్పుడు చెప్పట్లే. కానీ కైన్ యొక్క ఇంపార్టెన్స్, కైన్ యొక్క గ్రోత్, కైన్ యొక్క ఫ్యూచర్ మనం పరిచయం చేస్తున్నాం. పరిచయం చేసి ఎక్స్చేంజ్లో బయింగ్ బయింగ్ సేలింగ్ జరుగుతుంది కనుక మీరు మినిమం ఒక్క కైనా, రెండు కైన్ల, పది కైన్ల, వంద కైన్ల, రెండు వందల కైన్ల మీ కెపాసిటీని బట్టి కొనుక్కోమని మనం చెప్తున్నాము. అది ఆప్షనల్గా వాళ్ళకి ఇస్తున్నాం అనమాట.
ఎస్ ఎస్
అట్లా చాలా ఈజీగా టీం కూడా గ్రోత్ అవుతుంది, అర్థం చేసుకుంటుంది. సింపుల్గా ముప్పై ఐదు వేల ప్యాకేజీ, అరవై ఐదు అరవై ఐదు వేల పేజీ ప్యాకేజీ, లక్ష ఇరవై ఐదు వేల ప్యాకేజీ, రెండు లక్షల నలభై ఐదు వేల ప్యాకేజీ, ఇట్లా నాలుగు లక్షల ఎనభై ఐదు వేల ప్యాకేజీ. సింపుల్గా ఈ ప్యాకేజీల మీద మనం జర్నీ చేస్తున్నాము. అందుకోసమే ఈజీగా అందరికీ అర్థమవుతుంది అనమాట.
సో మన ఆల్రెడీ సార్ స్టార్టింగ్లో నాకు ఇంకా బాగా గుర్తుంది, కాయిన్ మనకి పరిచయమైన కానుంచి మార్కెట్లో ఉన్న కొంత భయాలకి ఫోర్స్ కాయిన్ కూడా అదే తరహాలో ఉంటుందేమో అని అన్నప్పుడు మన మీద చాలా పెద్ద బాధ్యత ఉండే. ఫోర్స్ కాయిన్ అలాంటిది కాదు, ఇది మార్కెట్లోకి వస్తే ఎలాంటి విప్లవాన్ని తీసుకొస్తుందని చెప్పేసి దాని మీద చాలా బలంగా విత్ ఎగ్జాంపుల్స్ అన్ని చూపించాము. అది నిజం జరిగింది ఇప్పుడు. సో అది దాన్ని నమ్మిన వాళ్ళు, అర్థం చేసుకున్న వాళ్ళు ఇప్పుడు లక్షల కోట్లకు ఎదిగారనమాట.
ఎస్ సార్,
ఇప్పుడు ఆ స్టేజ్కి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఫోర్స్ కాయిన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేకుండా సక్సెస్ అది మాట్లాడుతుంది. సో ప్రజెంట్ మనం క్లాసిక్ మీద దృష్టి పెడితే ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటి?
అవును, ఎస్ సార్, అవును. క్లాసిక్ మీద బెన్ బెనిఫిట్ ఏంటంటే సార్, ఫర్ ఎగ్జాంపుల్ క్లాసిక్లో ఒకటి నుంచి ట్వెల్వ్ వరకు మనం వెళ్ళి ఒక సిక్స్ మెంబర్స్ను కనుక ట్వెల్వ్ వరకు మనం డెవలప్ చేయగలిగితే నెట్ పేమెంట్ డెబ్బై లక్షలు తీసుకుంటారు. అలాగే ఆ సిక్స్ మెంబర్స్ కనుక six into six thirty six మ్యాట్రిక్స్ అయింది అనుకోండి, దాదాపు రెండు కోట్ల పది లక్షలు తీసుకుంటారు. ఈ డబ్బు చాలా చిన్న అమౌంట్ కాదు సార్, చాలా పెద్ద అమౌంట్.
అవును అవును
అట్లని కేవలం సిక్స్ మెంబర్స్ దగ్గరనే ఆగాల? ఇప్పుడు నాకు నలభై ఏడు మంది డైరెక్ట్ ఉన్నారు, రాకేష్ సార్కు దాదాపు సిక్స్టీ ప్లస్ అరవై సిక్స్టీ టూ మెంబర్స్ ఉన్నారు.
అవును నాకు థర్టీ దాటారు.
అయినా మీకు థర్టీ దాటారు. అయినా మనము ఓన్ రెఫరెన్స్ ఎందుకు పెంచుతూ ఉంటామంటే, ఓన్ రెఫరెన్స్ పెంచుకోవడం వల్ల మన డైరెక్ట్ లో ఉన్న వాళ్ళకు కూడా బెనిఫిట్ అవుతుంది మనం వర్క్ చేయడం వల్ల, స్పిల్ ఓవర్స్ ద్వారా.
ఎస్ ఎస్ ఏ ప్రాజెక్ట్లో లేని ప్రాజెక్ట్ ఆప్షన్.
ఏ ప్రాజెక్ట్ లో లేని ప్రాజెక్ట్ గొప్ప అవ- అవకాశము దీంట్లో ఉందన్నమాట. సో ఇక్కడ స్పిల్ ఓవర్స్ మన నుంచి స్పిల్ ఓవర్స్ వెళ్తాయి, వాళ్ళు వర్క్ చేసుకుంటే క్రాస్ లైన్ స్పిల్ ఓవర్స్ వెళ్తాయి, down line up and down వెళ్తూ ఉంటాయి అనమాట. అట్లా చాలా మందికి ఇన్కమ్ వస్తుంది క్లాసిక్ లో.
అయితే ఇంకొక ఇంకొక మాట కూడా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది working plan.
Yes,
Working plan అయినప్పుడు so thirty five sixty five ప్యాకేజ్తో కొంతమంది ఎంటర్ అయిన తర్వాత ఒక వన్ మంత్కో టూ మంత్స్కో వాళ్ళకి ఏదో వేరే కారణాల వల్ల బిజినెస్ పరిస్థితిలో ఆగిపోయారు అనుకుందాం. సో అలాంటి వాళ్ళకు కూడా బెనిఫిట్ వచ్చేలాగా ఇంకేదైనా దీనికి అనుసంధానంగా ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఏమైనా ఉందా?
క్లాసిక్ లో క్లాసిక్ లో కంపల్సరీ మినిమం ఒక ఇద్దరినో ముగ్గురునో రెఫర్ చేసుకుంటే మంచిది. ఇంకా లేదు క్లాసిక్ లో నేను ఎంటర్ అయ్యాను సార్, నేను ఇప్పుడు వర్క్ చేయలేను, భవిష్యత్తులో వర్క్ చేస్తాను అనుకుంటే యూనివర్స్ లోకి ఎంటర్ అవుతున్నారు, ఒక టైర్ రెండు టైర్లు కొనుక్కొని కొన్ని ఫోర్స్ కైన్స్ ఎక్కువగా కొనిపెట్టుకోవాలి వాళ్ళకున్న ఆప్షన్.
Okay. ఎస్
ఎందుకంటే ఫోర్స్ కైన్ రేట్ పెరుగుతుంది, ఖచ్చితంగా రేటు పెరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మనము, డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఇండియన్స్ అయితే హండ్రెడ్ డాలర్స్ అంటున్నారు, ఫారినర్స్ అయితే థౌజండ్ డాలర్స్ అంటున్నారు.
ఓ
ఈ రెండిట్లో ఏది జరిగినా ఇవాళ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు వెరీ హ్యాపీ.
ఎస్
మినిమం ఒక టెన్ లెవెన్ డాలర్స్ ఇప్పుడు బయింగ్ సేలింగ్ జరుగుతుంది కనుక ఒక హండ్రెడ్ డాలర్స్ అయినా కూడా ఎంత పెరిగినట్టు, చాలా పెరిగినట్టు అనమాట.
చాలా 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 ఎస్. అయితే ఇప్పుడు ఈ ఫోర్స్ కాయిన్ కాకుండా క్లాసిక్లో ఉండి బిజినెస్ యాక్టివ్గా చేసుకోలేని వాళ్ళకు కూడా టాక్టైల్ గుడ్స్ ద్వారా కూడా బెనిఫిట్స్ ఉన్నట్టున్నాయి కదా.
టాక్టైల్ గూడ్స్ లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి సార్. కాకపోతే టీం ఉండాలి. టాక్టైల్ గూడ్స్ లో బెనిఫిట్ పొందాలంటే టీం ఉండాలి. ఆ టీం ద్వారానే చాలా ఇన్కమ్ వస్తుంది టీం ఉన్న వాళ్ళకు.
ఓకే. సెల్ఫ్గా ఏమన్నా?
సెల్ఫ్గా వాళ్ళు ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఆరు స్లాట్లు ఉన్న వ్యక్తికి థర్టీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది లైఫ్ టైం, వాళ్ళు ఏదైనా వస్తువులు కొనుక్కున్నప్పుడు అలాంటి benefit ఉంటుంది.
Okay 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 ఓకే
కానీ అక్కడ టాక్టైల్ గూడ్స్ లో గ్యాప్ ఇన్కమ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ gap income రావాలంటే మనకు టీం ఉండాలి.
okay okay ఓకే
టీంకు మనకు స్లాట్లలో గ్యాప్ ఉండాలి.
ఓకే
ఫర్ ఎగ్జాంపుల్ నేను మీరున్నారు, నేను ట్వెల్త్లో ఉండి మీరు లెవెన్త్కి వచ్చారనుకోండి, నేను ట్వెల్త్కి వెళ్ళిపోవాలి. మీరు టెన్త్లో ఉంటే నేను లెవెన్త్లో ఉండాలి.
అంటే సమానంగా ఉండాల్సి వస్తే ట్వెల్త్లో సమానంగా ఉండాలి,
సో ట్వెల్త్ వరకు లో వెళ్ళి కూర్చోవాలి అక్కడ.
అంతే, సమానంగా ఉండాలి.
అక్కడ ఉంటే ఏం కాదు, కానీ Benefit.
అలా ఉన్న benefit. Okay okay
so అది టాక్టైల్ గూడ్స్ అనేది చిన్న ప్రాజెక్ట్ కాదు, చాలా పెద్ద ప్రాజెక్టు, చాలా కోట్ల వ్యాపారం జరిగే ప్రాజెక్ట్ అనమాట.
ఓకే. సో ఫ్రెండ్స్, ఇది మనది డీసెంట్రలైజ్ ప్రాజెక్ట్ అవ్వడం వల్ల, ఎలాంటి కంపెనీ కాకపోవడం వల్ల ఎవరు ఎలాంటి ప్యాకేజెస్ కంపెనీ నుంచి మనకు రావు.
ఇది కంప్లీట్ మనం కస్టమైజ్ చేసుకొని డిజైన్ చేసుకున్నటువంటి ప్యాకేజెస్ ఇవి. ఇక్కడ ఏ ప్యాకేజ్తో వస్తే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేది మనం పర్సనల్గా టీంకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. వాటిని మనం వాటికి టీం చేసుకుంటే ఎలాంటి బెనిఫిట్స్ వస్తున్నాయి, అవన్నీ కూడా దానివల్ల ఆ టీం వల్ల రానున్న మిగతా ప్రాజెక్ట్ ఎలాంటి బెనిఫిట్ ఉంటుంది అన్ని క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు వాస్తవాలు కూడా చూస్తున్నారు. జస్ట్ ఇదేదో ఇప్పుడు వచ్చింది కాదు, రెండు సంవత్సరాల క్రితం వచ్చింది, ఆ, ఎలాంటి ఇన్కమ్ జనరేట్ అవుతుంది, మేము చేసుకుంటే ఎలా వస్తుంది అనే విషయాలన్నీ కూడా వాస్తవాలు చూసిన తర్వాత చాలా చాలా ఆ, ఇష్టపూర్వకంగా Metaforce ఎంటర్ అయ్యి ఇన్కమ్ సంపాదించుకుంటున్నారు. సో మనకి ఇది right time. Tactile goods launch అయ్యేలోపు TR tokens close అయిపోతాయి. అది క్లోజ్ అయిపోయిన తర్వాత ఉన్న వాళ్ళకి ఫోర్స్ కాయిన్స్ ఫ్రీగా వస్తాయి. అండ్ వచ్చే వాళ్ళందరికీ కూడా టాక్టైల్ గూడ్స్లో మంచి ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉన్న వాళ్ళు, కొత్తగా వచ్చే వాళ్ళు మంచి బేస్ వేసుకోండి, మంచి ఇన్కమ్ సంపాదించుకోండి అండ్ ఆర్థికంగా స్వాతంత్రాన్ని పొందుతారని ఆశిస్తూ అండ్ అడ్వాన్స్గా హ్యాపీ ఇండిపెండెన్స్ డే ఫ్రెండ్స్. జై Metaforce.
జై Metaforce.